మీరు మీ ఇద్దకుండా బయట ఆఫీతే మాత్రం మీ కనం అని ముందు ఇక్కడ బయట దిగారు ఏ వాళ్ళ కంటర్ లేకుండా ఎంత పెట్టి అమలు కంటికి వెళ్ళాలని తమ్ముకునే కొంత ఇక్కడ లేక మీకు అమ్మకాలి వాళ్ళకి వాళ్ళకి ఇక్కడ మంచి ఆర్థిక వెళ్ళిపోతుంది ஜெத்தகன் தப்பா பெட்டி பெட்டு கெசேது அது எத ஜரிந்தோ அசலே காணும் ஆய்வாயில் ஏறேன் பந்தாலும் நல்ல ஆட செகே అందరికి నమస్కారం ఈరోజు హనుమంత్ జయంతి సందర్భంగా నేను ఇక్కడ ప్రకాశం జిల్లా సలకల వీడిలోని బేస్తవరపాలెంలో ఉన్న దక్షిణాభిముఖ స్వామి దేవస్థానానికి రావడం జరిగింది బిక్కరెడ్డి దంపతులు పిలిచినట్లయితే ఆ వివాహంలో కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం జరిగింది అక్కడికి వచ్చిన నాకు అక్కడకి వచ్చిన ఈ రైతులందరూ కూడా ఇక్కడ వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి పొగాకు సమస్యల గురించి చెప్పడం మొదలుపెట్టారు అంటే ఇప్పటికే మన పార్టీ తరఫు నుంచి మన ప్రకాశం జిల్లా అధ్యక్షులు బూచపల్లి శివ సూప్రేసారి రెడ్డి గారు అలాగే దర్శ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన వచ్చి రైతులతో మాట్లాడి వీళ్ళని పరామర్శించడం జరిగింది అలాగే మేరుగు నాగార్జున అన్న కూడా బాపట్ల జిల్లా అధ్యక్షులు ఎక్స్ మినిస్టర్ ఆయన కూడా పొగాక్ రైతులకి కొంత ఆర్థిక సహాయం అందించడం జరిగింది అంతేకాకుండా మార్కాపురం గా ఉన్నటువంటి అన్న రాంబాబు గారు ఆయన కూడా పొగాకు రైతుల కోసం పోరుబాటు పట్టడం త్వరలో జరుగుతుంది సో ఇలా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా రైతులకి అండగానే ఉంటూ వచ్చింది కానీ ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు వింటూ ఉంటే గనక నాకు చాలా బాధగా ఉంది అంటే గత ప్రభుత్వంలో మూడు వందల అరవై అలా అమ్మినటువంటి పొగా ఇప్పుడు కనీసం రెండు వందల నలభై కూడా ఎవరు కొనట్లేదు అండ్ ఇక్కడ చూసినట్లయితే మొత్తం అంతా కట్టి ఉన్నారు ఇది ఒక్క రైతు ఒక్క గూడౌన్ లో ఉన్నటువంటి సరుకు ఇలా ఎన్ని గూడౌన్ లో ఎన్ని చోట్ల ఎంతెంత కొలు నిల్వలు ఉండిపోతున్నాయి అంటే ఈ దళారుల వ్యవస్థలు లేకుండా డైరెక్ట్ గా ప్రభుత్వమే దీన్ని గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం ఎందుకంటే వీళ్ళు పాపం కూలీ ఖర్చులు పెట్టుకుని అన్ని పెట్టుకుని పంట వేసుకుని పండించుకుని అంతా అయిపోయి ఇప్పుడు మేము కొంటాము అంటున్నారట మళ్ళీ కొనట్లేదట తీసుకురండి అంటున్నారట మళ్ళీ వద్దంటున్నారట తీసుకెళ్లడం పనికి రావడం ఇదే జరుగుతోంది తప్ప సరుకు అమ్ముడు పోవట్లేదు డబ్బు చేతికి రావట్లేదు ఒక రైతు వ్యధ ఇది ఈ రోజు నేను ఇక్కడ స్వయంగా చూసి మాట్లాడుతున్నాను ఇక్కడ ఇన్ఛార్జ్ ముందుగా నాగార్జున రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాలి నేను ఎందుకంటే వారు కూడా చాలా అండగా నిలబెడుతున్నారు రైతులకి ఇక్కడ ఇంకొక నిమ్మకాయల నిమ్మకాయల రైతులు కనిగిరి కనిగిరి ఆయన కూడా చెప్తా ఉన్నారు అంటే ఇప్పుడు కింద ప్రభుత్వం ఎంత మేర నూట నలభై అమ్మాయి ఇరవై ఆరు రూపాయలు అంటే అసలు ఎక్కడన్నా పొంతనుందా ఇలా ఏ పంట తీసుకున్నా మిర్చి రైతులకు ఆల్రెడీ మనం చూసా మనం ఎంత అన్యాయం చేశారు ఈ కుటుంబ ప్రభుత్వం మరి ఇలా రైతుల్ని మీరు ఇలా అన్యాయం చేస్తూ ఉంటే ఐదు Imagínate no lo que la voy ఎలా మనకు అన్నం పెట్టే రైతుకు అండగా నివాల్సిన బాధ్యత మనకు ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతులకు అండగా ఉంటుంది ఖచ్చితంగా జగనన్న కూడా పొగకు రైతులకు అండగా నిలబడతారు ఎందుకంటే అన్న ఆధ్వర్యంలోనే ఆ నాయకులు ఇప్పటికే అన్న రాంబాబు గారు కానీ మీరు నాగార్జున అన్న అలాగే ఇక్కడ నాగార్జున రెడ్డి గారు కానీ భూజపల్లి శివన్న కానీ జగట్ భాస్కర్ రెడ్డి గారు కానీ ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా రైతుల వైపు ప్రకాశం జిల్లాలో ఇక్కడ ఇటుపక్క కనిగిడి అంతా కూడా వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు కలుస్తూ ఉన్నారు ఖచ్చితంగా ఒకటైతే చెప్పగలను అమ్మ మీరు అదైతే పడద్దు ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు తోడుగా ఉంటుంది చాలా చాలా అంటే నేను గుడికి నేను గుడి కోసం వచ్చానండి గుడి దర్శనం కోసం వచ్చి కళ్యాణం కోసం వచ్చి అనుకోకుండా నేను రైతులు ఇక్కడ తీసుకురావడం జరిగింది ఇదంతా చూసిన తర్వాత ఎందుకో నాకు చెప్పాలనిపించింది దయచేసి కూటమి ప్రభుత్వం అలా రైతులని గాలికి వదిలేకండి మీ హామీలు ఎలాగో వదిలేశారు రైతులైనా కాస్త పట్టించుకోండి వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించండి దళారు